రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు బోర్ల గురించి అసలు విశ్లేషిస్తే సరదాగా మీకు ఫ్రీ సమయం ఉంటే చూడండి, ఈ వీడియో చూస్తున్న ప్రయత్నం చేయండి. ఈ భూమి అనేది సౌర కుటుంబంలో ఒక గ్రహం. భూమి మీద మాత్రమే నీళ్లున్నాయి, మరి ఏ గ్రహం మీద కూడా నీళ్లు ఉన్న ఆనవాలు కనిపెట్టలేదు. ఈ ఆధునిక యుగంలో నుంచి మనం కంప్యూటర్ యుగంలో నుండి బయటకు వచ్చి కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే యుగంలోకి ప్రవేశించాం. అయితే గ్రామాల్లో ఇంకా భూగర్భ జల అన్వేషణ కోసం రైతులు మూస ధోరణిలోనే ప్రయాణం చేస్తున్నారు. టెక్నాలజీ వచ్చింది, జియో స్కానర్స్ వచ్చాయి, GIS geographical information system, ISRO maps వచ్చాయి. ఇవన్నీ డౌజింగ్ మెథడ్స్ పాతకాలం నుండి ఉన్నాయి. భూమి మీద నీరు వాయు రూపంలో, అంటే వాతావరణంలో కండెన్సేషన్ రూపంలో, ద్రవ రూపంలో, మంచు పర్వతాల దగ్గర ఘనీభవించి రూపంలో మూడు రూపాల్లో మనకు లభిస్తుంది. భూమి మీద వాన పడ్డప్పుడు వాన నీరు ప్రవహించుకుంటూ పోతుంది కదా, ఆ పద్ధతిని రన్ ఆఫ్ అంటారు, అంటే కొట్టుకుపోవడం అంటారు. ఆ నీరు ప్రవహిస్తున్నప్పుడు ఎత్తైన ప్రదేశం నుంచి లోతట్టు ప్రాంతాలకి సహజంగా నీరు ప్రవహిస్తుంటుంది. ఆ నీటికి గ్రావిటీ తోడవడం వలన ఎత్తైన ప్రదేశం చాలా జోరుగా ముందుకెళ్తుంది. దాంతోపాటు ఆ తేలిక బరువు ఉన్న వాటిని, అత్యధిక బరువు ఉన్న రాళ్ళ కింద ఉన్న మట్టిని కూడా ఎరోడ్ చేసుకుంటూ తనతో పాటు తీసుకెళ్తూ లోతట్టు ప్రాంతాలు వెళ్ళి డిపాజిట్ అవుతుంది. అక్కడ కుంటలు ఏర్పడవచ్చు, చెరువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. నీటి నిల్వ సంరక్షణ కోసం ప్రాచీన కాలం నుండి, రాజుల కాలం నుండి చెరువులు కట్టించారు, కుంటలు నిర్మించారు, రిజర్వాయర్స్ నిర్మించారు నీటి సంరక్షణ కోసం. సో వాటికి వృధాగా వదిలేస్తే ఆ వాటర్ అంతా సముద్రంలో కలిసిపోతుంది, నదుల నుండి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. సముద్రంలో ఎక్కువగా ఉప్పు నీరు ఉంటుంది. 97% భూమి మీద ఉన్న లభించే నీటిలో 97% ఉప్పు నీరు సముద్రంలో ఉంటుంది. ఓన్లీ 3% మాత్రమే, కేవలం 3% నీరు మాత్రమే మంచి నీరు లభిస్తుంది. అందులో భూమి లోపల మనం ఇప్పుడైతే రైతులు వ్యవసాయ అభివృద్ధి కోసం బావులు ఇవన్నీ ఎండిపోయినాయి కదా, ఎందుకంటే తక్కువ లోతులో ఉంటాయి బావులు అనేది. ఒక 5-6 గజాల లోతులో ఉన్న బావులు అంత లోతులో వాన నీరు వానాకాలంలో మాత్రమే ఈ రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు బోర్ల గురించి అసలు విశ్లేషిస్తే సరదాగా మీకు ఫ్రీ సమయం ఉంటే చూడండి, ఈ వీడియో చూస్తున్న ప్రయత్నం చేయండి. భూమి అనేది సౌర కుటుంబంలో ఒక గ్రహం. భూమి మీద మాత్రమే నీళ్లున్నాయి, మరి ఏ గ్రహం మీద కూడా నీళ్లు ఉన్న ఆనవాలు కనిపెట్టలేదు. ఈ ఆధునిక యుగంలో నుంచి మనం కంప్యూటర్ యుగంలో నుండి బయటకు వచ్చి కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే యుగంలోకి ప్రవేశించాం. అయితే గ్రామాల్లో ఇంకా భూగర్భ జల అన్వేషణ కోసం రైతులు మూస ధోరణిలోనే ప్రయాణం చేస్తున్నారు. టెక్నాలజీ వచ్చింది, జియో స్కానర్స్ వచ్చాయి, GIS geographical information system, ISRO maps వచ్చాయి. ఇవన్నీ డౌజింగ్ మెథడ్స్ పాతకాలం నుండి ఉన్నాయి. భూమి మీద నీరు వాయు రూపంలో, అంటే వాతావరణంలో కండెన్సేషన్ రూపంలో, ద్రవ రూపంలో, మంచు పర్వతాల దగ్గర ఘనీభవించి రూపంలో మూడు రూపాల్లో మనకు లభిస్తుంది. భూమి మీద వాన పడ్డప్పుడు వాన నీరు ప్రవహించుకుంటూ పోతుంది కదా, ఆ పద్ధతిని రన్ ఆఫ్ అంటారు, అంటే కొట్టుకపోవడం అంటారు. ఆ నీరు ప్రవహిస్తున్నప్పుడు ఎత్తైన ప్రదేశం నుంచి లోతట్టు ప్రాంతాలకి సహజంగా నీరు ప్రవహిస్తుంటుంది. ఆ నీటికి గ్రావిటీ తోడవడం వలన ఎత్తైన ప్రదేశం చాలా జోరుగా ముందుకెళ్తుంది. దాంతోపాటు తేలిక బరువు ఉన్న వాటిని, అత్యధిక బరువు ఉన్న రాళ్ళ కింద ఉన్న మట్టిని కూడా ఎరోడ్ చేసుకుంటూ తనతో పాటు తీసుకెళ్తూ లోతట్టు ప్రాంతాలు వెళ్ళి డిపాజిట్ అవుతుంది. అక్కడ కుంటలు ఏర్పడవచ్చు, చెరువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. నీటి నిల్వ సంరక్షణ కోసం ప్రాచీన కాలం నుండి, రాజుల కాలం నుండి చెరువులు కట్టించారు, కుంటలు నిర్మించారు, రిజర్వాయర్స్ నిర్మించారు నీటి సంరక్షణ కోసం. సో వాటికి వృధాగా వదిలేస్తే ఆ వాటర్ అంతా సముద్రంలో కలిసిపోతుంది, నదుల నుండి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. సముద్రంలో ఎక్కువగా ఉప్పు నీరు ఉంటుంది. 97% భూమి మీద ఉన్న లభించే నీటిలో 97% ఉప్పు నీరు సముద్రంలో ఉంటుంది. ఓన్లీ 3% మాత్రమే, కేవలం 3% నీరు మాత్రమే మంచి నీరు లభిస్తుంది. అందులో భూమి లోపల మనం ఇప్పుడైతే రైతులు వ్యవసాయ అభివృద్ధి కోసం బావులు ఇవన్నీ ఎండిపోయినాయి కదా, ఎందుకంటే తక్కువ లోతులో ఉంటాయి బావులు అనేది. ఒక 5-6 గజాల లోతులో ఉన్న బావులు అంత లోతులో వాన నీరు వానాకాలంలో మాత్రమే ఈ